మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జనవరి నెల 21వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఈ విషయాలేవీ నన్ను కదిలించవు. అపోస్తుల కార్యములు 20:24. స్వేచ్ఛానువాదం. సమూయేలు గ్రంథంలో చదువుతాము, హెబ్రోనులో దావీదును అభిషేకించగానే ఫిలిష్తీయులంతా దావీదు మీద పడి దాడి చేయడానికి వెతుక్కుంటూ వచ్చారు. ప్రభు దగ్గర నుండి యోగ్యమైనది ఏదన్నా పొందామంటే వెంటనే సైతాను మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాడు. మనం దేవుడి కోసం ఏదన్నా గొప్ప కార్యం చేయడానికి పూనుకున్నప్పుడు శత్రువు ఆదిలోనే మనకి అడ్డుపడ్డాడనుకోండి, అది మనకి రక్షణ సూచన. రెండింతల ఆశీర్వాదాలు, శక్తి, విజయం మనవవుతాయన్నమాట. ఫిరంగి పేలినప్పుడు దాని గుండు ఇరుకు గొట్టంలో గుండా వెళ్ళవలసి రావడం చేత దాని వేగం రెట్టింపవుతుంది. విద్యుచ్ఛక్తి పుట్టేది కూడా ఇలానే కదా. పవర్ హౌస్లో తిరిగే చక్రాల రాపిడి వల్లనే ఈ శక్తి పుడుతుంది. ఈ విధంగా మన ఆశీర్వాదాలకు దేవుడు సైతానును కూడా సాధనంగా వాడుకుంటాడు అని అర్థమవుతుంది. వీరుడి జీవితం విరిపాన్పు కాదు, ముళ్లతోట అతని బాట. మహనీయుల నివాసాలు చెరసాలలే. పెనుగాలులు తగిలేది నేరుగా తెరచాపకే. విజయానికి బాటలే కష్టాలు. లోయదారి గుండా నడిచి వెళ్తే రాజబాట వస్తుంది కదా. గొప్ప విజయాలన్నింటి మీద కష్టాల ముద్ర కనిపిస్తుంది. కఠినమైన మూసల్లోనే కిరీటాలను పోతపోసేది. దుఃఖగానుగులో నలగకుండా ఎవరికీ ఘన విజయం రాదు. చింతాక్రాంతుడైన యేసు నుదిటి మీద కలతల చారలతో హెచ్చరించాడు, ఈ ప్రపంచంలో మీకెన్నో ఉపద్రవాలు వస్తాయి. ఈ మాటలు అన్న వెంటనే ప్రశస్తమైన వాగ్దానం వచ్చింది. అయితే భయపడకండి, నేను లోకాన్ని జయించాను. ఈ అడుగుజాడలు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాయి. సింహాసనానికి దారితీసే మెట్ల మీద రక్తపు చారికలు కనిపిస్తాయి. గాయపు మచ్చలకి బహుమానమే రాజదండం. మన చేతిలో ఓడిపోయిన మహాబలవంతుల దగ్గర నుంచి కిరీటాలను మనం లాక్కుంటాము. గొప్పతనానికి వెనుకనే ఆవేదన ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన రహస్యమే. సంస్కర్తలైన వాళ్లను శ్రమలెప్పుడూ నీడల్లా వెంటాడినాయి. పౌలు, లూథరు, నాక్స్, వెస్లీ తదితర విశ్వాస వీరుల కథలన్నీ ఇంతే. వాళ్ళు కీర్తివంతులు కావడానికి వాళ్ళు ఆపదల బాట మీదుగానే నడిచి వచ్చారు. శాశ్వతంగా నిలిచిపోయిన పుస్తకాలన్నింటినీ వాటి రచయితలు తమ రక్తంతో రాశారు. వీరంతా మహాశ్రమకాలం నుండి బయటకు వచ్చిన వాళ్ళు.
గ్రీకుల్లో అసమానుడైన కవివర్యుడు ఎవరు? హోమర్. కానీ ఆయన గ్రుడ్డివాడు. యాత్రికుని ప్రయాణం అనే కరిగిపోని కలను రచించింది ఎవరు? చీనాంబరాలు ధరించుకొని పట్టుపరుపుల మధ్య కూర్చున్న రాకుమారుడా? కాదు. ఆ కల వెలుగు బెడ్ఫోర్డ్ జైలు చీకటి గోడలపై నీడలు పరిచింది. ఆ జైలు గదికి రాజు బన్యన్. ఆ దైవజ్ఞాని తనకి కనిపించిందంతా కాగితం మీద పెట్టాడు. విజేత గొప్పవాడు క్షతగాత్రుడై నెత్తురొల్కుతూ కొన ఊపిరితో మూర్ఛితుడై రణరంగంలో కడదాకా పోరాడుతూ నేల కొరిగిన వీరుడు అతనికంటే నిజంగా గొప్పవాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆత్మీయ జీవితంలో వచ్చే కష్టాలే మా విజయానికి బాటలని చెప్పి ఈ దిన వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దుఃఖపు గానుగులో నలగకుండా ఎవరికి విజయాలు రావని చెప్పి ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభు. అవును తండ్రి, మా పితరులైన వారు లూథర్ గారు కానీ, నాక్స్ గారు కానీ, అయా పౌలు గారు కానీ ప్రభు, వీళ్ళందరూ ప్రభు, జాన్ బన్యన్ గారు కానీ దుఃఖపు గానుగులో నలుగుతూ వచ్చారయ్యా, దుఃఖపడుతూ వచ్చారు, కష్టాలు ఎదుర్కొంటూ వచ్చారయ్యా. అందుకనే ప్రభు వారిని ఉన్నత స్థితిలోకి అనేక మందికి సంఘ సంస్కర్తలుగా చేసేటట్లుగా వారిని చేస్తూ వచ్చినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ అనేకమైన ఆత్మల్ని బలపరిచేవారుగా, అనేకమైన ఆత్మల్ని సంతోషింపజేసేవారుగా, అనేకమైన ఆత్మల్ని నీ సన్నిధానికి నడిపించేవారుగా వారిని వాడుకుంటూ వచ్చావు. అందుని బట్టి నీకు స్తోత్రం అయ్యా. అలాగున మేము కూడా మా ఆత్మీయ జీవితంలో ప్రభా కష్టాలు ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపండి అయ్యా. అయ్యా, ఈ దినం పరిశుద్ధ ఆదివారం పునరుత్థాన దినం నీ బిడ్డలు నీ సన్నిధానికి నిన్ను స్తుతించడానికి ఘనపరచడానికి వెళ్తుండగా ప్రభువా వారికి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దైవజనుల్ని ఆత్మాభిషేకంతో నింపండి అయ్యా. ఆత్మచేత నడిపించబడి ప్రభు సంఘానికి ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే వారి నోట ఉంచమని వేడుకొంచున్నాం తండ్రి. పరిశుద్ధులందరూ నీ సన్నిధానికి సకాలంలో వెళ్ళటానికి, ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి వారిని సిద్ధపరచండి అయ్యా. అలాగున సహాయం చేయమని వేడుకొంచు ప్రభువా. ఇంకా ఎవరైతే నీ సన్నిధానికి వెళ్ళటానికి నిర్లక్ష్యం అలక్ష్యం వహిస్తున్నారో వారిని ప్రేరేపించి నీ సన్నిధానికి నడిపించమని వేడుకొంచు ప్రభువా. అలాగ చెదిరిపోయిన క్రైస్తవుల్ని, చెదిరిపోయిన సంఘాన్ని కూడా సమకూర్చమని వేడుకొంచు. అలాగే నశించిపోయే ఆత్మలు కూడా ప్రభువా వారికి సువార్త అందించడానికి అయ్యా నువ్వే సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.